హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Good morning. ఈరోజు బిర్యానీ అయితే వండుకుంటున్నామండి. ఈరోజు బిర్యానీ వండడానికి హైదరాబాద్ నుంచి మన కోసం చెఫ్ వచ్చారండి. కాసేపు ఇట్లా రాబోతున్నారు. మనం వీడియోలోకి ఆహ్వానిద్దాం.
ఈలోపు ఈలోపు
ఈలోపు ఇవన్నీ కోసుకుని చెఫ్కి అందిద్దాం.
అన్ని చెఫ్ వచ్చేసరికి రెడీ చేసి పెడతావు.
రెడీ చేసి అటు వండి
చెఫ్ వచ్చి వండిద్ది. సరే, మేము కూడా ఆ చెఫ్ని చూడాలని అనుకుంటున్నాం. నాతో పాటు మీరు కూడా రెడీగా ఉన్నారు కదండి, చూద్దాము. మీరు చూసే చూసారా
చూశారు,
చూసారా చూసారంటే సరే చూద్దాం ఉండండి, నేను కూడా మీతో పాటు చూస్తాను.
ఫ్యాన్స్ కూడా ఉన్నారు.
ఫ్యాన్స్ కూడా ఉన్నారా? అబ్బో, అయితే తొందరగా ఎదురు చూడాలి. ఈ లోపు అయితే ఈ కూరగాయలు ఈ దినుసులు అన్నీ ఉన్నాయండి. ఈగలు కూడా వచ్చేసేసి చికెన్ ఇవన్నీ శుభ్రం చేసుకుని ఆవిడకి లేట్ అవ్వకుండా మనం అందించేసేద్దాం, సరేనా? హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని మన శాలిని చెప్పినట్టుగా చక్కగా బిర్యానీ అయితే చేయడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. మన చెఫ్ గారు కూడా వచ్చేసారు, రెడీగా ఉన్నారు. మీకు చెప్పినట్లుగానే ఇదిగోండి కావాల్సినవి బిర్యానీలోకి కావాల్సినవి కోసేసి చెఫ్ గారికి అయితే మేము సిద్ధం చేసేసాము. చక్కగా రెడీ చేసేసాము. ఆవిడకి మళ్ళీ అదే ఎక్కువ పని చేపించుకోకుండా ఓన్లీ వంట వాటికే చేపియాలని మేము కోరుకున్నాము. ఇప్పుడైతే మన శాలిని చెఫ్ గారికి చక్కగా గ్రాండ్ welcome చెప్పి తీసుకొస్తారు. నేను మాత్రం ప్రశాంతంగా వెళ్ళి మన వీడియోలు ఏ అయితే ఉన్నాయో చక్కగా టీవీలో పెట్టుకుని అయితే నేను చూస్తాను. నాకు బాగా ఆకలి అవుతుంది శాలిని. చెఫ్ చేత చకచక వండి చేసి వేడి వేడిగా నాకు ఒక అన్నం పెట్టితే తిని నేను కాసేపు అయితే పడుకుంటాను, సరేనా?
సరే, మన చెఫ్ అయితే వచ్చారండి, బయట ఉన్నారు, వెళ్ళి తీసుకొద్దాం. హాయ్ చెప్పండి చెఫ్ గారు. హాయ్ చెప్పు. హాయ్. దా వంట చేద్దురా చెఫ్. వంటగదిలోకి వెళ్ళాక మాట్లాడుకుందామండి. ఏం ఎవరా ఏంటా అని. హైదరాబాద్ నుంచి వచ్చావు వంట వంటకి చెఫ్ లాగా, ఎలా ఉంది నీ అభిప్రాయం చెప్పు.
చాలా హ్యాపీగా ఉంది.
ఈవిడ మక్కండి, హైదరాబాద్ నుంచి వచ్చింది వంట చేయడానికి. ఎలా వండిద్దో చూద్దాం. ముందు ఏం చేయాలక్క?
బిర్యానీ.
గ్యాస్ అంటించుకోవాలి.
కూరలోకి
కూరలో కంటండి, వినపడుతుందన్నమాట.
చెక్క, లవంగ,
ఏమేసా
చెక్క, లవంగం, షాజీరా,
నూనె కాగిందా? మరి చెప్పవే, నూనె కాగినాక వేసుకోవాలండి అని.
నూనె బాగా కాగింది, ఇది వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత
మా ఎక్కడ ప్లాన్ చేద్దామనండి యూట్యూబ్.
డాల్డా వేయాలి. ఇది డాల్డా అండి. ఓ పక్క పెట్టి ఇంకో పక్క వస్తుంది.
తేడాకు సంగతిలో
చెప్పాలి.
హైదరాబాద్ నుంచి వండుతాకు వచ్చావా?
అవును.
ఏ మక్కండి, మీరు గుర్తుపట్టారా? గుర్తుపట్టినట్టు గుర్తుపట్టినట్టయితే నాకు ఏమైద్దో మీరు చెప్పండి అండి కామెంట్లో. మా యొక్క నాకు తెలిసి చాలా మరి చాలా మంది గుర్తుపట్టే ఉండాలి అనుకుంటున్నా. ఏసాక
ఉల్లిపాయ పచ్చిమిర్చి కూరలో ఉల్లిపాయ పచ్చిమిర్చి మసాలా దినుసులు.
అంతలా
చాలా
ఇదేగా
అదే మన చెఫ్ ఎక్స్పీరియన్స్ చెఫ్ అండి, చెఫ్ అండి. అందుకే రెండు ఒకసారి వండే.
టైం మూడు అవుతుంది.
టైం మూడవుతుందంటండి, ఇప్పుడా మీరు వండుకొని తినేది అని అంటుంది. మన చెఫ్ అయితే వంట చేస్తుంటే మన యూట్యూబ్ ఓనర్ ఝాన్సీ గారు ఏం చేస్తున్నారో చూద్దాం రండి. వదిన గారు
నిన్న కోసిన బలలే
ఏందండి ఇలా గోళ, మాకు అర్థం కావట్లా.
తర్వాత వచ్చింది ఇక్కడ చేసి ఈరోజు
ఎందులో చూసినా వీళ్ళదేనండి, ఏం చేయాలో అర్థం కావట్లా.
పదమూడు అంటే ఇరవై నాలుగు బల్లల సంబంధం లేదండి.
బాగా వాళ్ళంటున్నావు అన్నీ చూస్తున్నాను.
ఓన్లీ
అన్నయ్య చూస్తే అన్నయ్యతోనే అంట. ఏందన్నయ్య మీ గోల చెప్పు.
బాగలే అయితే
వాళ్ళంటే చేత.
ఏంది మే?
నా కొడతాను నేను నా కొడతాను నేను
ఆ? మీ నాన్న కొడతాడా? మీ నాన్న కంజీరు తేలేదుగా.
మమ్మల్ని
ఈ కంపార్ట్మెంట్ మొత్తం అయిపోయింది అనమాట.
ముందు జుట్టు రాకలా చూడమ్మా,
ఏంటక్క
ముందు జుట్టు రాకలా చూడ.
జుడు మరి ఎప్పుడు వస్తాయో పిలకలు నాకు అర్థం కావట్లే. అప్పుడు నా పొలంలో పిలకలు వచ్చాయి. యహూ! ఎంతవరకు వచ్చినాయమ్మా?
అన్నం రైస్ వేయాలి.
వావ్,
లే
బగారా.
పట్టించి నువ్వేంగా
కెమెరామ్యాన్ మారిందండి, కొంచెం బయటకు వెళ్ళింది, అందుకని నేనైతే వచ్చాను. పట్టించిన బియ్యం అత్తయ్య. కూర ఎక్కడ దాకా వచ్చింది అది కూడా చూపించు ఒకసారి మాకు.
పది పదిహేను నిమిషాలు ఉడకనిస్తే అది అయిపోయింది కూర.
ఇంకా ఎంత టైం పట్టిద్ది అంట కరెక్ట్గా చెప్పు, ఆకలి అవుతుంది బాగా.
ఒక పదిహేను నిమిషాలు.
అదే నేను కొట్టుకుంది.
మమ్మీ ఏం చేస్తున్నా?
మాటల నుంచి నోట్ల నుంచి మాట రాలేదు చాలే.
గట్టిగా మాట్లాడమా?
పెరుగు చట్నీ అని చెప్తా.
కామెంట్ చేయండి అండి. మా అమ్మ ఎంగగా ఉందా, నేను ఎంగగా ఉన్నానా? మా అమ్మలాగా ఉందా అసలు? అక్కే.
చంపేస్తాడు ఇటుకాడ. ఓ పట్లే.
వదినా ఏంది వదినా వంట చేయకుండా? టైం ఎంత అవుతుంది తెలుసా?
నేను ఇవాళ రెస్ట్ ఎంతమ్మా?
రెండు అయింది వదినా.
మమ్మల్ని ఎందుకు ఈ రకంగా కాలుస్తున్నా? అత్తయ్యగా అత్తయ్య కావాలన్నావు,
నేనా? అవునండి, నిజంగా బిర్యానీ బాగా చేసిద్ది మా అత్తయ్య అయితే, అందుకని చెప్పానని చక్కగా ఎటు వచ్చింది, టయానికి వచ్చింది. నిజంగా అది అంటారు రాసి పెట్టి ఉండాలి దేనికి అని చెప్పానని, బిర్యానీకి మాత్రం అందుకుంది. నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. నేను వండాల్సింది మా అత్తయ్య అయితే వండుతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకనే మా తమ్ముడు కూడా మా అత్తయ్య బాగా వండిద్దిరా అని చెప్పని అన్నాడు. అందుకని చెప్పానని ఇద్దరం కలిసి ఆవిడ చేతనే బిర్యానీ వండించుకుని తినాలని అయితే ఆశపడ్డాం. రానని చెప్పానంది, అయినా సరే ఫోన్ మీద ఫోన్ చేసి పిలిపించాం, వీడియో రప్పించాం, రానల్లా రప్పించాం.
రప్పించింది. ఈ చట్నీలో దానిమ్మకాయ అండి, హైదరాబాద్ వంట అంట. లేదండి మాకు వండుతారు ఇక్కడ. మీరు వేసుకుంటారా లేదా చెప్పండి. దానిమ్మకాయ బాగుంది.
రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు తినడానికి అయితే రెడీ అవుతున్నారు.
మాట రావట్లేదండి మా.
అరవాలి. అది అన్నం, ఇది కూర.
బగారా
బగారా అన్నం రెడీ అయిపోయింది. కూర కూడా రెడీ అయిపోయింది. పెరుగు చట్నీ.
తినడానికి సిద్ధం.
తినడానికి సిద్ధంగా ఉన్నాం.
యుద్ధం యుద్ధంతో సాహసం చేస్తాం.
అంటే బిర్యానీ చేసుకున్నాం కదండి, మనకి దగ్గర లేకపోతే అనుకోవచ్చు. చక్కగా మనకి అరటి చెట్లు కూడా ఉన్నాయి కదా, అందుకని మా తమ్ముడి చేత అయితే ఒక అరిటాకు ఇచ్చాను నేను. చక్కగా దీంట్లో కలిసి తినొచ్చు అని చెప్పాను నేను. ఎలా ఉంది ఆకు, బాగుంది కదా
మా అనిల్ అన్నయ్య ఉన్నప్పుడు మనందరం తిన్నాం, మళ్ళీ ఇప్పుడు తింటున్నాం.
ఇప్పుడు.
అది సంగతి. రావద్దు, నాగలైపోతుంది, రావద్దు.
సరేనా?
వాళ్ళిద్దరే కూర్చున్నారు, అమ్మ కూతుర్లు ఇద్దరు. మరి మాకు లేవంట
అమ్మో మేము కూర్చోవాలా, కనపడుతుందా లేదా?
కనబడుతుంది.
అమ్మ నాకు పెరుగు చట్నీ,
చాలు.
పెరుగు చట్నీ.
మే ఏంది మే
సరే ఇంకేనమ్మా?
అడిది అడిది మేము ఆకులో కూడా పెట్టుకుంటాను.
నేను మనకు పెరుగు చట్నీ కావాలి.
ముందు చీత దీని రెండు ముక్కలు, తర్వాత పెరుగు వేసుకోండి,
చేయొద్దా?
ముందు తిను.
చియా
తర్వాత పెరుగు వేసుకోండి. చాలా
చాలా.
కలుపుతా ఉండు.
మా నేను నేను వేసుకుంటా ఉండి.
నువ్వే వేసుకో, నేను
నేను
అయితే అన్ని పక్కన పెట్టేది
నువ్వు వేసుకో.
అత్తయ్య. అదండి సంగతి. చక్కగా వేడివేడిగా బిర్యానీ అయితే వండి పెట్టింది మా అత్తయ్య. చక్కగా అరిటాకులో భోజనం చేయడం చాలా అంటే చాలా సంతోషంగా ఉంది.
ఎలా ఉందో చెప్పలే ఇంతవరకు.
నేను ఎలా ఉందో చెప్పాలా, టేస్ట్ చేసి చెబుతాము.
నేను పెడతా పెట్టే.
తక్కువ ఉందా?
సూపర్.
వేసుకోవాలి.
సూపర్.
మేమైతే ఉప్పు తక్కువ తింటామండి. బాగుంది వేడి వేడిగా చక్కగా. ఒక దాంట్లో తక్కువ ఇబ్బంది లేదు, ఇంకో దాంట్లో ఉండేది కాబట్టి రెండు అయితే సరిపోతాయి.
ఫోన్ ఎట్లా ఎగురుతుంది, ఫోన్ ఎట్లా ఎగురుతుంది వంకరగా.
అదండి సంగతి. చక్కగా అయితే చాలా అంటే చాలా బాగుంది. మరి వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చిన రాట్లా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే హైదరాబాద్ నుంచి వచ్చిన మన చెఫ్ వంట ఎలా అయితే చేశారో ఖచ్చితంగా వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు కామెంట్ అయితే పెట్టండి.
Mummy bye
బాయ్.
bye mummy.